3:30 అవుతుంది టైము. స్కూల్కి పోతున్నా తీసుకురావడానికి. జాకెట్ కుట్టుకుంటున్నా.
నా బిడ్డైనా.
మళ్ళీ స్కూల్ 3:30కి అయిపోతే మెల్లగా పోయేసరికి ఒక 10-15 నిమిషాలు అవుతుంది. అప్పటి వరకు స్కూలు లాస్ట్ బెల్ ఉంటుంది కదా, లాస్ట్ బెల్ అవుతుంది. మేము అయిపోగానే తోలుకొని వస్తాం. మళ్ళీ నా కోసం వెయిట్ చేస్తుంది, టెన్షన్ పడుతుంది అన్నట్టు. ఫస్ట్ రోజు కదా, టెన్షన్ పడుతుందని ముందు పోతున్నా ఒక అర్ధగంట ముందు, అంతేనా? పోయి ఆడుంటే ఇక వచ్చి చూడంగానే సంతోషంగా. ఎంత ఉంది? 30, 357 బరోబ్బర్. ఎంత వస్తుందో చూద్దాం.
ఇలా మొత్తం ఆడుకున్నాం, చదువుకోవాలి, చదువుకో.
అందుకే మంచిగా ఉంది.
ఏబీసీలు, స్మాల్ ఏబీసీలు, బిగ్ ఏబీసీలు, ఆ నుంచి ఆ వరకు చెప్పించింది మంచిగా.
రాయమన్నాడా, పెట్టించిందా?
కాలు చేతులు కడుక్కోపో ఫస్ట్, బ్యాగ్ ఈడ పెట్టు.
బోర్డు మీద పెట్టిండు అంతే. అది ఏదో నా చూసుకున్నాడు సడన్గా.
వీళ్ళు నీతో దీక్ష లావణ్యనా?
స్కూల్కి పోయి తోలుకొని వచ్చిన. ఇక తోలుకొని సబ్బు పెట్టుకొని కడుక్కున్నా, సబ్బు పోలే చక్కగా, కానీ ఇట్లా కడుక్కుంటుంది. మంచిగా ఉందారా స్కూలు? ఎట్లా చెప్పు, మాట్లాడు మరి.
మంచిగా ఇలా క్లాస్ కాలేదు.
ఇలా క్లాసులు కాలేదంటే ఇక కొత్తగా జాయిన్ అయ్యేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా బిజీ బిజీగా ఉన్నారు.
మంచిగా.
సార్లు కూడా ఇక జర కొంచెం ఎక్కువనే ఆడుకున్నారు ఇవాళ. కానీ ఇక తర్వాత క్లాసులు స్టార్ట్ అవుతాయి.
ఇలా మొత్తం చదువుకోలే.
చదువుకోలే.
అందుకే మంచిది.
అందుకే.
అట్లా. కానీ పోతావా స్కూల్కి మరి?
పోతా. కానీ తొందరగా రా, స్కూల్ అయిపోతుంది.
పోతుందట స్కూల్కి. నేను తొందరగా వస్తే మళ్ళీ నువ్వు ఆడుకుంటా అంటే కదా నీకు. నేను ఇప్పుడు 3:40కి అట్లా పోయినాక వాళ్ళు 4 దాకా ఉంటుందట. 4 గంటలకు ప్రేయర్ చేస్తారు, ప్రేయర్ చేసి పంపిస్తారట స్కూల్ నుంచి. ఈమె ఏం చేసింది, పోదాం రా అంటే 3:40కి నేను ఆడుకుంటా కొద్దిసేపు అని అంటే, సరే అది కొత్త ఫస్ట్ ఫస్ట్ రోజా ఇక ఆడుకుంటే ఆడుకుని అని చేసి నిలబడ్డా, ఆడుకొని ప్రేయర్.
రోజు నేను ఆడుకున్నాక ఎప్పుడైనా ప్రేయర్ అయిపోయి
నువ్వు ఆడుకున్నాక వస్తా అంటే నేను 4 గంటలకు వస్తాను, 4 గంటల వరకు అట్లా.
ఆడుకున్నా.
స్కూల్ మంచిగానే ఉన్నదట, నచ్చిందట జర, పర్లేదు ఓకే.
బాయ్ బాయ్.
షెడ్ వేసుకోవాలి ఆడు.
ఫైట్ వేసుకుందా? దా దా, వేసుకుంటా దెబ్బ ఫైట్ వేసుకో.
మెల్లగా మెల్లగా మరి.
ఫస్ట్.
ఇక ఇప్పుడైతే మేము మా ఇంటికి పోతున్నాం. ఎందుకు ఆడికి పోయినాక తెలుసు. ఓ కుక్కలు,
ఓ నాని, కుక్కలు రామి రా.
డాగ్. ఇక ఇటే ఇంటి వెనుక పా. బఫెలో బఫెలో బఫెలో, దా దా.
<laughs> కౌ కౌ కాదు, బఫెలో. మావాడు బఫెలోని చూసి కౌ అంటుంది. కౌ అది కౌ కాదురా, పాములు ఉంటాయి, చూసుకోవాలి మెల్లగా. ఏమన్నా కదా. ఓ అమ్మ.
ఇట్లా బయటకు రాగానే మా చిన్నోడైతే మస్తు సంతోషపడతాడు. ఎందుకంటే వానికి ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుందని చెప్పి మంచిగా ఆడుకుంటాడు. కానీ ఆడుకుని ఆడుకుని నమ్మించి ఏంటంటే మళ్ళీ మట్టి బుక్కడానికి అయితే ట్రై చేస్తాడు.
అయితే రా. ఇగో మా ఇల్లు మేము ఉండేది.
అయితే ఇల్లు ఇదే కదా. ఇవన్నీ గోడకు మేము బట్టలు ఆడేసి కదా, ఇవన్నీ గోడకు పారుతున్నాయి మీది.
అయితే ఇక్కడ గోడ కారేసిన చెప్తే చిన్న కారేసినాం కదా అంటుంది. అట్లా అయితే తినబడదు. కానీ ఇగో ఈ గోడ ఉన్నది కదా వరకు కూడా, దీనికి తీగ తీగ ఉన్నది. ఇది పిచ్చి తీగ, ఇదంతా ఏందో పిచ్చి చెట్టు, ఇది పనికొచ్చే చెట్టు కాదు.
తీగలు ఇది తీగ.
ఈ తీగలు మీదికి ఎక్కుతున్నాయి అన్నట్టు, మీదికి ఎక్కి తొండలు అవి ఇవి ఎక్కుతున్నాయి, వస్తున్నాయి వాళ్ళకు.
ఆ తీగ ఏ కండలు పడుతున్నాయి, కండలు పడుతున్నాయి నాన్న, కండలు పడుతున్నాయి.
ఏ ముళ్ళునే నాన్న.
ఇగో
దానికి మీదికి ఎక్కి ఇప్పటిదాకా తొండలు వచ్చినాయి. తొండలు వచ్చినాక డౌట్ వచ్చింది, అది ఐడియా వచ్చింది మాకు ఇవి కొట్టేయాలని. ఇప్పటిదాకా కట్టెతో కొట్టినా మీదికి గోడ మీద కూర్చొని, కానీ మొత్తం తీసేద్దామని వచ్చినాం ఇటు.
ఇగో చిన్న చిన్న
ఇవి తీసేసిన తర్వాత
ఇది తీసేయాలి, ఎందుకంటే పాములు కూడా ఎక్కే అవకాశం ఉంటుంది. దీంతో పాటు పాములు ఉంటాయి, పురుగు వస్తుందని.
ఏవైనా వస్తాయి, పురుగు పూసి ఏది వచ్చినా చెప్పలేము, ఏదన్నా ఒకటి వస్తుంది.
ఇంకోటి ఏంటంటే ఏ పన్నా అయితే ఈ తీగ కోసం వచ్చినాము. ఎన్నో నుంచి మేము వచ్చిన కొంచెం అనుకుంటాము. మా పక్క ఇంటి పక్కన ఏంటంటే ఇది ఇంకొక ప్లాట్.
ఆగురా.
ఆ ప్లాట్లో ఏంటంటే చీపురుకాయలు ఉన్నాయి. ఇగో చీపురుకాయలు ఇగో ఇట్లా ఈడొక్కటి వాడ వాడ ఇవన్నీ ఒక్కొక్క చీపురు పుల్లలు, చీపురు కట్ట కడతాం కదా.
ఇగో చీపురు పుల్లలు అన్నట్టు ఇవి.
అది ముళ్ళ చెట్టు నాన్న, అది ముళ్ళ చెట్టు తెరిపోకు నాన్న నువ్వు. ఇవి ఉన్నాయి, కోస్తే ఒక కట్ట అవుతుంది, ఒక 20 రూపీస్ 30 రూపీస్ కట్ట అవుతుంది. కాబట్టి చిన్న చిన్న ఇంట్లో కన్నా వర్తిస్తా అని చెప్పి ఇట్లా పోదామని వచ్చినాయి. కొత్త కొడవలతో వెళ్ళక ప్రకారం మాకు కొడవలేదు కాబట్టి నేనైతే షాక్ తెచ్చుకున్నా.
కొడవలి, కొడవలి లేదు ఇక్కడ.
ఒక్కొక్కటి సపరేట్ పెద్ద అయినా పెద్దగా కోయాలి. ఇక
కొడవలి అయితే బాగా అలవాటు. ఇదివరకు వచ్చినావు కదా అప్పుడు పెళ్లి కాకముందు ఆడ ఇంటికాడ ఉన్నప్పుడు ఆడ కోసేది కొడవలతో.
తెచ్చుకున్నాం అప్పుడు రోడ్ పంట
ఎండలకు పోతే ఏడ దొరికితే ఆడ కనబడతాయి కదా. అయితే ఇక్కడ మేము వచ్చినప్పుడు కనబడ్డాయి కానీ పచ్చిగా ఉన్నాయి అవి. ఇప్పుడు కొంచెం ఎండినాయి అని చెప్పి తీసుకుని కట్ చేస్తున్నాం.
కత్తెరే
ఇక కత్తెర కూడా తెచ్చిన నేను, చిన్న కత్తెర.
చెరుకు
ఇక
ఒక దెబ్బ వచ్చింది మరి
మొత్తం ఈడ ఆడ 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 ఉంది.
కదా. మెదప పోతేనే పెద్ద పోతుంది. మెల్లగా గుచ్చుకుంటే బాగా రిస్క్.
మొదట్లకించి కోయమంటుంది. మొదట్లకించి అంటే గింతే వస్తుంది ఎవరన్నా అది. మా అమ్మ ఏమో పొడుగు బాగా వస్తుంది.
ఇగో
నాకు ఇవే అయినాయి. ఇగో
అవి నీవే.
ఉన్నాయి.
నాకు చేయరాలేదు, మళ్ళీ గుచ్చుకపోయింది కూడా నాకు దెబ్బ తాకింది.
బాగా చేత్తో నీకు అవి.
చేత్తో మీకు ముందే కట్ చేసేటప్పుడు కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, అవి గుచ్చుకపోయినాయి. ఇవి నీ ఏమో ఎక్కువైనాయి కదా.
ఎక్కువ సద్దు. ఇక మొత్తం టోటల్ ఎన్నైనా చూపించు.
ఒక కట్ట అయింది.
ఇంక ఉన్నాయి మావు కానీ
అవి వస్తలేవు. ఇగో అవి చాలా కష్టంగా ఉన్నాయి. అవి కొడవలు తీసుకొచ్చి, ఒకవేళ ఇంటికి పోతే ఇంటికాడ కొడవలు ఉన్నది పాతది, అది తీసుకొచ్చి దానికి ఏమంటారు దాన్ని, పిడి పెట్టి దాంతో కట్ చేస్తాం.
పెడి.
లేదంటే ఒక 50 రూపాయలు ఎంత ఉంటుంది అనుకుంటా ఇక్కడ బయట ఒకటి రంపం కొడవలు ఉంటుంది, అది కొనుక్కొచ్చినాక పని చేసుకుంటుంది.
ఎందుకంటే మంచిగా అటు చుట్టుపక్కల.
అది ఉంటే జర ఎందుకైనా పని చేస్తుంది. ఇవన్నీ కోసుకోవచ్చు.
ఇంకొన్ని ఉన్నాయి.
ఒక 4 కట్టలు అమ్ముకోవచ్చు కూడా.
ఏ ఒకటి కట్ట అవుతుంది.
ఒకటి అవుతుందా?
ఒక్క కట్ట అవుతుంది.
ఎండితే
ఒక్క కట్ట అవుతుంది అంతే.
చాలు, ఒకటైతే అయిందా?
ఒక్క కట్ట 30 రూపాయలు, 30 రూపాయలు.
30 రూపాయల కైకిలి పని చేసింది ఇవాళ.
<laughs> ఇంకో కట్ట వెళ్తుంది.
కత్తి కూడా ఇరిగిపోయింది, ఇగో 2 ముక్కలు అయింది.
30 రూపాయల చీపురు కోయలేమో అని షాకి తిరగొట్టేసిన నేను. గట్టి గోడ వల్ల ఇరిగిపోయింది. ఈ ఆడికి ఈడికి మొత్తము ఇంటి చుట్టూ ఉంది. బ్యాక్ సైడ్ అయితే కొంచెం లేదు, బెడ్ పోసిర్రు. సెటర్లు ఉన్నాయి కదా, దాని పక్కన బెడ్ పోసిర్రు. ఇక్కడ దీనివల్ల ఏంటంటే మేము వచ్చినాక 2 డేస్ 5 డేస్ వరకు అయితే దోమలు ఎక్కువ ఏం రాలేదు. ఇక ఈ మధ్యలో దోమలు వస్తున్నాయి, మస్తు కరుస్తున్నాయి. నాకైతే దద్దులు వస్తున్నాయి. దోమలు కరుస్తాయి ఏంటంటే నాకు ఇట్లా దురద లెక్క లేచి ఇట్లా గోకితే ఏంటంటే దద్దులు దద్దులు వస్తాయి, ఇంత ఇంత పెద్ద దద్దులు వస్తాయి, పైత్యం దద్దులు లెక్కల. ఇక నాకైతే కోపం వస్తున్నాయి. మా ఇంటికాడ కూడా ఈ మధ్యలో వచ్చినాయి. మా పైన ఉంటాం కాబట్టి మాకు ఎక్కువ శాతం రావు, తక్కువ దోమలు అనేటివి. ఇక దోమలు అయితే దీనివల్లనే వస్తున్నాయి, తొండలు ఎక్కుతున్నాయి. మళ్ళీ రేపు రేపు పాములు వస్తాయి అని కొంచెం భయంతో ఇదంతా తీసేస్తున్నాము. ఇక మన ఇంటి చుట్టూ మంచిగా ఉంటేనే మన ఇంట్లోకి అయితే ఎవి రావు. ఇక మొత్తం తీసేసరికి క్లీన్ అయిపోయినాయి. ఇక ఈ మూల కూడా కొంచెం ఉన్నాయి, అవి అయితే బాగా తీసేస్తుండు, మస్తు కష్టపడుతుండు. ఇంతకుముందు మా ఇంటికాడ అయితే ఇంత కష్టపడలే, కానీ ఈడ అయితే ఎందుకంటే అంత ఎట్లుంది విశాలంగా మళ్ళీ అని భయపడి బావ మొత్తం బావని తీసేసిండు. ఎప్పుడైనా హార్డ్ వర్క్ గుడ్డకు వస్తే బావేసి మేము మొహం గిట్ల ఏది కడుక్కో ముందుకు వచ్చి సాఫ్ చేసినాక పోయి కడుక్కుందామని చెప్పి మొహం గిట్ల ఏది కడుక్కోవాలి. ఇంకా
ఇగో చెమటలు వచ్చినాయి కానీ ఫస్ట్ ఇవాళనే పని చేసుడు ఆడ ఈడికి వచ్చినాక. అంటే ఇంటికాడ ఉన్నప్పుడు ఎక్కువ ఏం చేయలే అప్పుడు కూడా, కానీ ఎప్పుడో ఒకసారి అవసరం వచ్చినప్పుడు.
ఇంకా పెద్ద పని గార్డెన్లో వేయాలి, మా గార్డెన్లో వేయాలి ఇంకా.
గార్డెన్లో తోట ఏయ్ చల్,
ఇవి దోమలు వస్తాయని ఫస్ట్ చేసినాం అనమాట.
అబ్బా నేను వాళ్ళు తెంపుకుంది
ఏ వద్దు,
ఇప్పుడు ఏమవుతున్నా వాళ్ళు కానీ వచ్చినాక చెప్పుకుందు దా పని పట్టుకోని బా ఫస్ట్.
కత్తి డోలేస్తున్నావే.
కత్తె ఆ గోడ మీద పెట్టిన రెండుగా తెంపుతాడు, తెంపుకో. ఆడ ఏమున్నాయిరా? అయిపోయింది మంచిగా పని అయిపోయింది అనమాట. ఇక మళ్ళీ ఎడికిపోతున్నావు? ఎండ పెడతా, ఎండేస్తారు. ఏమని ఏమనకు జర ఇడిచిపెట్టు, జరసేపు జర్రసేపు ఇడిచిపెట్టు. మళ్ళీ గార్డెన్లో గడ్డి ఉంది కదా, ఈ గడ్డి అంతా కూడా తీసేయాలి మళ్ళీ నాడు. మెయిన్ పని సరే గడ్డి
డాడీ పారేడే.
పారనా ఏం చేసినా?
మొన్న పెద్ద పెద్ద చెట్లు వీకేసి కూడా మూల కదా, కానీ ఇదంతా తొవ్వి తీసేయాలి, అంతా తీసేయాలి. వంకాయలు వంకాయలు కాసినాయి.
అలాగెందుకు పోతున్నావు? తొక్కుంటా మళ్ళా.
ఈడ చెట్లు లేవే.
ఉన్నా కానీ తొక్క లేకుండా.
లేస్తలే. ఈ కొన్ని ఉన్నాయి, ఒక్క రోజుకు అయితే కావు, కానీ నాకు అది పాదులు మొలిసి గట్టే.
గడ్డి చూడు ఎట్లున్నది, గడ్డి చూడండి ఒకసారి ఎట్లున్నది. ఇంత పెద్ద గడ్డి అయింది. ఇది వీకేయాలి ఒకనాడు.
వంకాయలు బాగా
మాకు వంకాయలు అయినాయి.
వంకాయలు ఇక్కడ ఒకటి పెద్దది ఉంది, ఒక చెట్టు ఉంది. ఇంకో రెండు మూడు చెట్లు ఉంటే మస్తు కాయలు వెళ్తాయి.
వేసుకోవాలి చెట్లు.
అక్కడ కూడా ఉంది.
అక్క, మా అక్క ఇవి కోసేయమన్నది. ఇవి కోసేస్తే మా ఎక్కువ వస్తాయట.
ఏదిగా పురుగా? ఫ్లవరా? మామిడికాయలు కాదు.
ఇవేమో మామిడికాయ మొత్తం ఖరాబ్ అయిపోతుంది ఇప్పుడు.
ఇగో చిన్నది.
తెంపక తెంప ఉండని ఆగు.
అది రాలిపోతున్నాయి.
ఇది ఇది దింపుతాం. ఇది మొత్తం ఖరాబ్ అయిందిగా.
తీసే.
ఇక ఖరాబ్ అయిపోతుంది. ఇది పట్టుకుంటే అన్నీ.
గాలి చూడు పిందెలు
ఓ ఇగ్గి నిందాకుండా పిందెలు ఇంకా.
ఇవి కూడా తెంపే అన్నాడు అసలు. ఈ కొమ్మలు అవి మీదికే పెరుగుతారట, పెరుగు లేకపోతే పెరగదట.
ఇగో ఎండిపోయినాయి.
ఈ కాయలు అయిపోయినాక తెంపేద్దాం బాబు. ఇది తిందాం.
తింటావా? అది తినేదానికి పని చేయదు, లోపల అట్లే ఉంటుంది వాసన.
లేదు ఇదా?
కాదు గిది.
లేదు.
పండు మక్కింది.
పుల్లటి మామిడికాయ బాగుంది బాబా.
బాగానే ఉంటుంది మరి.
మేమందరం ఈడుంటే మామని పని మామ అనుకుని చూసి చూడరు మట్లు ఎట్లా ఆడుతుండో. కానీ కాయలు వేస్తే పుల్లటి మామిడికాయ, ఇది తొక్కు కాయనే, తినకాయ కాదు.
ఇదైతే నెక్స్ట్ రోజు తెల్ల రోజు అంతా గడ్డి వీగేద్దామని మంచిగా రెడీ అయినాము. కానీ విపరీతంగా గడ్డి ఉంది, మొత్తం ఎండిపోయింది. ఇంకా వేరే గడ్డి అయితే తొందర స్పీడ్ స్పీడ్గా తీయనీకి వస్తుంది. కానీ ఇది శీలతుంగ ఏంటంటే చేత్తోని వీకి నీకు రాదు, పీకినా కానీ కింద మొత్తం నారలు నారలు అట్లే ఉంటుంది, పాదులు అంటే ఏర్లతో సహా ఎంత తవ్వినా వస్తూనే ఉంటుంది. ఇంకా వేరే ఎన్నొద్దుల గడ్డి, ఇంకా వేరే వేరే గడ్డీలు ఉంటాయి, అవేమో చేత్తోని వీకినా వీకేయచ్చు, వాన కొట్టినప్పుడు ఇట్లా ఎండిపోయినా కానీ తవ్వేసినా మంచిగా వస్తున్నాయి మొత్తం ఏర్లతో సహా. కానీ ఈ శీలతుంగ ఈ గరక మాత్రం మస్తు కష్టమవుతుంది. శీలతుంగ అయితే ఆడేడు ఉంది, కానీ ఇది గరక అంటారు. మనము అదేంటిది అది గానం పట్టినప్పుడు కూడా ఇల్లు మీద వేయాలంటారు కదా, ఇదేం ఇట్లా కట్టలే కట్టి ఇల్లు పైన వేయాలంటారు. మేమైతే వేసుకుంటాం మా ఇంటి అనుకుంటే ఆడ కూడా. ఇక ఇదైతే పొద్దున అన్నిటికీ 9:30కు స్టార్ట్ చేసినాము ముగ్గురము. ఇక శ్రద్ధ అయితే చిన్నని పట్టుకుంది, కానీ బావ నేను, బావనేమో పారతో తవ్వుతా ఉండు, నేనేమో ఇది కొంకి లెక్క ఉంది దాంతో కొంచెం అన్నా. ఇక ఎవ్వరి సహాయం అంటే ఎవ్వరంతు పని వాళ్ళు చేస్తూ ఉన్నాం స్పీడ్ స్పీడ్ కావాలని. కానీ అనుకున్నంత సులభంగా అయితే కాలేదు, మస్తు పెయిన్ వచ్చింది నాకైతే. నైట్ లోపు బ్యాక్ పెయిన్ అయితే మస్తు వచ్చింది. ఇది పొద్దున కొద్దిసేపు చేసినాము.
ఆ గాలి వస్తుంది. ఇంకా నయం అప్పుడైతే ఎండ మస్తు కొట్టట్లేదు. కొంచెం గాలి రావడం వల్ల ఏంటంటే ఎండ అనేది తక్కువ అనిపించింది. ఇక నేనైతే కొంచెం మీ అటు సైడ్ అంతా సాఫ్ చేస్తున్నా. అవన్నీ కట్టెలు ఉన్నట్టున్నాయి. అప్పుడు ఆ ఇల్లు కట్టినప్పుడు పొడుగు కట్టెలు పెడతారు కదా, కట్టెలన్నీ సైడ్కి పెట్టినట్టు అవి తీసేసుకుంటా ఒకళ్ళం ఒక సైడ్ ఒకళ్ళం ఒక సైడ్ అయితే వేసేస్తున్నాము. ఈ శ్రద్ధనేమో కాలు కాలిన పిల్లలకి తిరుగుతూ ఉంది. మా చిన్నోని పట్టుకోమంటే అట్లా పట్టుకుంటలేదు, వచ్చి తవ్వుతా అంటుంది. మళ్ళీ కాళ్ళ మీద వేసుకుంటే పారని వద్దని చెప్పిన నేను. ఇక బావకైతే ఇది హార్డ్ వర్క్ అని చెప్పొచ్చు. నేనైతే అప్పుడు పెళ్ళి ముందు పని చేసిన కాబట్టి నాకు అంత ఎక్కువ అనిపించేది. అంటే చేసినా కొద్దిగా ఎండలైనా చేస్తూ ఉంటా. బావనేమో కొద్దిసేపు చేస్తాడు, ఎండ కొంచెం తలగగానే ఉఫ్ ఉఫ్ అనుకుంటూ పోతాడు. కొంచెం ఎండ కొట్టుకుంటూ చేయగలుగుతాడు అనుకోని ఎండ ఉంటే అస్సలు పని చేయలేడు.
ఈ వంకాయ చెట్టు దగ్గర అయితే మంచిగా సాఫ్ చేసుకుంటుంది, కూర వండుకోవచ్చు అని. వంకాయలు అయితే ఉన్నాయి దానికి, క్లియర్ చేసింది వంకాయ చెట్టుని మొత్తం.
నీళ్ళు నిలవడానికి అయితే నేను కొంచెం లోతులకు వేసిన. ఇంకొక 5-6 చెట్లు ఉంటే మంచిగా ఉండు, కానీ ఒకటే చెట్టు ఉంది. ఆ చెట్టుకైతే మంచిగా కాయలు కాస్తున్నాయి. మొన్న మేము ఊరికినప్పుడు అయితే మా ఇంటి పక్క వాళ్ళు తెంపుకోయారట.
నేను కాలే
ఆవు అంత అయిపోయినాక.
అక్కడిదక్కడనే చేసేయాలి దాన్ని.
ఎగ్గి తీసుకో గడి గడి.
మొన్నైతే వర్షం కొట్టింది. వర్షం కొట్టిన తెల్లారి తీసేస్తే కొంచెం ఈజీ అవ్వచ్చు. కానీ మాకు అటు ఇటు పోవడం వల్ల ఇక మేమైతే తీయలేకపోయినాం గడ్డి. ఎందుకంటే కొంచెం పదునున్నప్పుడు అయితే ఈజీగా వస్తుంది. మరీ ఎక్కువ పదునుంటే మాత్రం అట్లా పిసి పిసి అయ్యి అంత గట్టి కూడా అవుతుంది, పొడి పొడి ఉండదు. ఇది అంత వీక్తే అంటే కొంచెం పొడి పొడి ఉన్నప్పుడే చెట్టు ఇట్లా పెడితే మంచిగా లేస్తుంది. లేదు బాగా పచ్చింది అనుకో అంత గట్టిగా అయ్యి టైట్ ఇత్తనం పెట్టినాక టైట్గా అయ్యి అసలు ఇక లేవదు. పొడి పొడి ఉండాలని చెప్పి మేము మళ్ళీ పచ్చి ఉన్నప్పుడైతే తీయట్లేదు అనమాట.
మేము మొదలు పెట్టినాక అగో అటున్నది ఇట్లేదు. మేము మొదలు పెట్టి 2 గంటలు అవుతుంది దగ్గర దగ్గర అనుకుంటా.
పొడుగుతల.
ఇక ఇటుకించి ఆడికి మేము కొన్ని చెట్లు అయితే పెడతాం ఈడ. మళ్ళా ఇంకా కొన్ని చెట్లు ఇక ఇదంతా వీకేసినాక ఇంకా కొన్ని చెట్లు పెడతాం. చెట్లు అంటే చెట్లు కాదు, ఇత్తనాలు, కూరగాయలకు ఇత్తనాలు ఇత్తులు పెడతాం అన్నట్టు కూరగాయలకు.
దవ్వినాక
అక్కడ సైడ్ మెల్ల వీకేసినా సరే కానీ ఇక్కడ సైడ్ అయితే మొత్తం సాఫ్ చేస్తే అన్ని చెట్లు పడతాయి, అన్ని ఏదన్నా చాలా వరకు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈరోజు బుధవారం అంగడి రోజు దొరుకుతాయి కాబట్టి తీసుకొని వచ్చి ఇత్తులు ఇక్కడ పెడదామని చూస్తున్నాం.
గడి గడి పొడుగుతల ఇట్ట గీతలు కొట్టాలి.
లైన్లో కొట్టి చేస్తారట, ఆయనకు తెలుసు మోసం చేసుడు, నాకు తెలియదు.
గీతలు కొట్టాలి.
ఇంత పెద్ద కుప్ప అయింది ఆ గడ్డి.
ఓ ఆడుంది.
ఆయనకు మాకు పాలు పోసిన ఆయన ఉన్నాడు, రోజు పాలు పోస్తాడు. ఆయనకు చేసినాం ఫోను, గడ్డి తీసుకుపోమని బలరకు, అలా బలరున్నాయి, బలరకు వేస్తాడు.
వస్తాను అప్పటికి కానీ ఇక ఒకటి పోతుంది గడ్డి. అసలు ఇంట్లోనే మేపితే అయిపోవు గడ్డి, బలం తీసుకొచ్చే వాళ్ళు నాకు గేట్ ఓపెన్ చేసి ఇలా దొరికొస్తే అయిపోవు, కానీ మళ్ళీ వేరే చెట్లు మేస్తుందేమో అని చెప్పి.
తొక్క అక్కడ ఆ చెట్లు ఉన్నాయి, సుక్కకూర చెట్లు.
అవును, ఓకే. ఇప్పుడైతే మేము కొంచెం క్లీన్ చేసి అయిపోయింది. ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నా చేద్దాం చేద్దామని, ఈ రోజు కొంచెం అయింది. మొత్తం అవుతుంది అనుకున్నా నేను, ఒకటేసారి మొత్తం అవుతుంది అనుకున్నా, కానీ అంత ఎక్స్పెక్ట్ చేసినట్టు కాలేదు. పని బాగా హార్డ్ వర్క్ ఉంది ఇది. చూసినంత ఈజీ అవుతలేదు ఇది పని. ఏదైనా అంతే, మనం అనుకుంటాం వాళ్ళ చేసేటోళ్ళని చూసి అనుకుంటాం కదా ఈజీగానే ఉంటుంది కాదేంత అని, కానీ చేస్తే తెలుస్తుంది కథ. అట్లా అయింది ఇప్పుడు ఇది. ఇదే ఇప్పుడైతే ఇతరులు పెట్టాక మళ్ళీ ఒకసారి కలుద్దాం.